శ్రీమతి నవత గారు, వారు మనందరికీ తెలుసు, R Voice ఈ మధ్య యూట్యూబ్లో చాలా విస్తృతంగా ప్రసిద్ధి పొందినటువంటి ఛానల్. దాన్ని వారు సిఇఓగా ఉన్నారు. వారే నిర్వహణ అంతా కూడా. ముఖ్యంగా మనది ఏదైతే ప్రచార ప్రసార విభాగం ఉందో ఆ ప్రాంత టీంలో కూడా ముఖ్య సభ్యురాలుగా ఉంటూ విశ్వనాథ్ గారితో కలిసి మన సరస్వతి విద్యాపీఠము విద్యాభారతి ఆశయానికి అనుగుణంగా దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే వారు మణుగూరు పాఠశాల యొక్క పూర్వ విద్యార్థి. ముఖ్యంగా భద్రాచలము, పాల్వంచ ఏదైతే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలన్నింటి వల్ల యూట్యూబ్లో చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసి మన యొక్క విషయాన్ని సమాజంలోకి తీసుకుని వెళ్ళడంలో విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. వారు మన వందన కార్యక్రమంలో పాల్గొనడం మనకి ఆనందదాయకం. వారిని ఒక 5 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మొదటగా వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే వేదిక ముందున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నాకు అంటే ఇంతమంది టీచర్ల మధ్యలో మీ స్కూల్ స్టూడెంట్గా మాట్లాడుతున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఏదైతే R Voice channel ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పారో దానికి కారణం మా నాన్నగారు లారీ డ్రైవర్ అండి వృత్తిరీత్యా. దాంట్లో నేను మణుగూరులో ఒక సంవత్సరం ఉన్నాం మేము అక్కడ. ఆ సంవత్సరం పాటు సరస్వతి శిశు మందిర్ నాకు నేర్పిన బుద్ధులే ఈరోజు సమాజం కోసం ఏదైనా చేయాలి అనే నా ఆలోచనలకు కారణం. దానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీ అందరి ముందు మాట్లాడాలంటే కూడా కొంచెం షైగా ఉంది, ఎందుకంటే లేట్ వస్తే టీచర్స్ పనిష్మెంట్ ఇస్తారు. నిజంగా కూడా ఇవాళ నేను లేటే వచ్చాను. ఫస్ట్ దానికి అందరూ క్షమించాలి, వేదిక మీద ఉన్న పెద్దలతో సహా. కాకుంటే మాకు శిశు మందిర్ స్కూల్లో మా సార్ లేట్ వస్తే రామకృష్ణ గారు ఏమనేవాళ్ళు కాదు, రేపు ఎవరు ముందు వస్తే వాళ్ళకి చాక్లెట్ ఇస్తా అని చెప్పేవాళ్ళు. ఏ రోజు మాకు తిట్టింది లేకపోతే భయపెట్టి చదువు చెప్పింది ఆ 1 year తెలీదు. ఇప్పటికి కూడా నా 10th, నా ఇంటరు, లేకపోతే నా గ్రాడ్యుయేషన్ పూర్తయినా ఎక్కడికైనా వెళ్ళగానే ఫస్ట్ నేను ఏం చెప్పుకుంటా అంటే నేను సరస్వతి శిశు మందిర్ స్టూడెంట్ అని చెప్పుకుంటా. ఎందుకంటే అది నాకు గర్వం ఇస్తుంది. అది చెప్పగానే వచ్చే రెస్పెక్ట్ అనేది నాకు తెలిసి దేనికి రాదు. అండ్ మీ అందరూ కూడా ఈరోజు గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, గొప్ప గొప్ప వ్యక్తులు, సైంటిస్టులు కానివ్వండి, మిగిలిన అన్ని ప్రొఫెషన్స్లో వాళ్ళు ఎదుగుతూ సంపాదిస్తూ సమాజంలో పేరు తెచ్చుకుంటున్నారు. కానీ గురువుగా ఉన్న మీరు మాత్రం ఒక రాయిని శిల్పంలాగా చేసి అక్కడే నిలబడి మీ పాత్ర అక్కడే పోషిస్తూ మాకు మేముగా చెప్పుకునేదాకా పలానా వాళ్ళు మా స్టూడెంట్ అని కూడా మీరు చెప్పుకోరు. అంటే మా పని మేము చేసుకొని వెళ్ళిపోతున్నాం అంతే తప్ప దీని గురించి మేము గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మీరుంటారు. అలాంటి మీ అందరి ఆశీస్సులు, ఇంతమంది ఆశీస్సులు ఈరోజు నాకు దొరకడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మళ్ళీ మీ స్టూడెంట్ని మీరు అందరూ ఒక్కసారి బ్లెస్ చేయాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని. అండ్ ఇందాక ఇక్కడ గురువు గారు చెప్పారు భద్రాచలం ఈ స్కూల్స్కి సంబంధించి, అంటే అది నా బాధ్యత. ఎందుకంటే నాకు చదువు చెప్పిన స్కూల్ నాలాంటి వాళ్ళని ఇంకా తయారు చేయాలంటే వాటిని వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. బాగా నమ్ముతాను, అమ్మ ఒడి కంటే స్కూల్ పాఠశాలలోనే విద్యార్థులు ఎక్కువ టైం ఉంటారు కాబట్టి ఒక మనిషి వ్యక్తిత్వాన్ని ఎలా ఉండాలి అని నిర్దేశించేది ఆ పాఠశాలలే. మొక్కై వంగనిది మానై వంగదు. కాలేజెస్కి వెళ్ళాకో లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళాకో వాళ్ళకి సంస్కారం కానీ, మనుషులతో ప్రవర్తించే తీరు కానీ, దేశం మీద ప్రేమ కానీ, ధర్మాన్ని రక్షించుకోవడం ఎలా, అసలు చదువుకు నిజమైన అర్థం ఏంటి అనేది తెలియాలి అంటే అది చిన్నతనం నుంచే స్టార్ట్ అవ్వాలి. సో విద్య ఎప్పుడు ఆలయాలుగానే ఉండాలి. విద్య అనేది ఆదాయ మార్గాలుగా కాకూడదు. ఆదాయ మార్గాలుగా అయిన రోజు సమాజానికి ఉపయోగపడదు. కాబట్టి విద్య ఇంకా ఆలయాలుగా ఈ సొసైటీలో ఉన్న ఏకైక కేంద్రాలు సరస్వతి విద్యా కేంద్రాలని నేను నమ్ముతాను. కాబట్టి అలాంటి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత పూర్వ విద్యార్థులుగా ఈ సమాజంలో ఒక వ్యక్తులుగా ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కాబట్టి అదే నేను చేశాను, ఇంకా ముందు ముందు కూడా చేస్తాను. ఎక్కడెక్కడ మన స్కూల్స్ ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి, పిల్లల్ని ఎందుకు పంపించాలి అనేది నాకు ఊపిరిన్నంత కాలం స్కూల్స్ కోసం అయితే వర్క్ చేస్తూనే ఉంటాను. చాలా చాలా మాట్లాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాం, కానీ ఇంతమందిని చూస్తుంటే కొంచెం అరే మైక్ పట్టుకొని ఎవరినైనా ఏదైనా మాట్లాడేస్తా కానీ ఎందుకు మాట్లాడలేకపోతున్నానంటే, నేను ఇంత పెద్దగా అయినా నేను ఇంకెక్కడో స్టూడెంట్నే, వీళ్ళంతా మా టీచర్సే, నేను మాట్లాడే దాంట్లో ఎక్కడేం తప్పులు పడతారో అని కొంచెం ఎక్కడో షై ఉంది. ఒకటైతే నేను బాగా నమ్ముతానండి, దేవుడి దగ్గర తప్పు చేస్తే గురువు దగ్గర సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ గురువు దగ్గర తప్పు చేసిన వాళ్ళకు సరిదిద్దుకునే అవకాశమే ఉండదు. గురువు దగ్గర తప్పు చేయకుండా ఒక మంచి నడవడికతో ముందుకు వెళ్ళాలి అంటే అదొక మంచి గురువు చెప్పే విద్యా విధానం, లేకపోతే వారు వివరించే జీవితం, వాళ్ళు నేర్పించే అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దేవుడి దగ్గర నేను ఎప్పుడూ తప్పు చేశాను అని తల వంచుకోకుండా రావాలి అంటే నా గురువుల ముందు నేను ఎప్పుడూ తప్పు చేయకూడదు, ఆ ఆలోచన కూడా రాకూడదు. ఆ విధంగా గురువులు విద్యను చెప్పాలి అని కోరుకుంటాను. ఇక్కడున్న మీరందరూ కూడా అలాంటి వాళ్ళే. మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు. అమ్మ రుణం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, పుట్టిన జన్మభూమి రుణం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆర్మీకో నావీకో లేకపోతే సమాజంలో. కానీ చాలా మంది తీర్చుకోలేని రుణం ఏంటంటే ఒక గురువు రుణం. అది మేము ఎప్పటికీ తీర్చుకోము. ఎప్పుడో చదువు అయిపోయి 15 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ పెట్టి కలవాలి అని అంటప్పుడు మనకు సోషల్ చెప్పిన teacher గుర్తుందా, ఆవిడ పేరేంటి అంటాం. కానీ అరే మనం ఈ స్థాయిలో ఈరోజు ఈ సబ్జెక్ట్లో ఇంత ముందుకెళ్ళగలిగామంటే ఆ రోజు ఆవిడ నేర్పించిందంటే ఎప్పటికీ తీర్చుకోలేని రుణం గురువు గారితోనే ముడిపడి ఉంటుంది. అమ్మను, నాన్నను, గురువుని తర్వాతే దైవాన్ని అందుకే పెట్టారని నేను అనుకుంటా. నా లైఫ్లో కూడా ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. చిన్నతనంలో తెలిసేది కాదు, మా నాన్నకి ఎక్కడ ట్రాన్స్ఫర్ లారీ నడిపితే అక్కడికి వెళ్ళిపోయి మధ్యతరగతి లైఫ్తో ఉండేదాన్ని. ఈ రోజు నేను ఫీల్ అవుతా, ఒక్క సంవత్సరం కాదు నా చదువు మొత్తం శిశు మందిర్లోనే చదువుంటే ఇంకా ఎంత బాగుండేదాన్ని, ఒక్క సంవత్సరంతోనే ఆగిపోవాల్సి వచ్చింది అని. బట్ ఇప్పుడు మా పిల్లలందరినీ కూడా శిశు మందిర్కి పంపించాలనే ఆలోచనలో ఉంటాం, అదే అడుగులు కూడా వేస్తాము. ఎందుకంటే మాకు అంత కాన్ఫిడెంట్ మీ మీద. ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎందుకంటే ఏ స్టూడెంట్కి ఇలాంటి అవకాశం రాదు నాకు తెలిసి. వాళ్ళ స్కూల్ టీచర్స్తో కలిసి మనోభావాలు పంచుకునే అవకాశం అనేది చాలా అరుదుగా వస్తుంది. ఈ రోజు ఆ అవకాశం నాకు దక్కింది అంటే ఖచ్చితంగా అప్పుడు నాకు చదువు చెప్పిన మా గురువు గారి ఆశీర్వాదమే అనుకొని ఉంటాను. అప్పుడే బాగానే వాళ్ళు, నేను థర్డ్ క్లాస్లో అండి చదివింది, లోడా లోడా మాట్లాడుతూనే ఉంటావు ఎందుకు ఎప్పుడు కాసేపు సైలెంట్గా ఉండని. కానీ ఆ లోడా లోడా మాట్లాడితే ఈరోజు నాకు ఒక గుర్తింపునిచ్చిందనమాట. ఆ గుర్తింపుతోనే మళ్ళీ మిమ్మల్ని కలిసే అవకాశం వచ్చింది. ఇప్పుడు దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడిలో ఉన్నారు మా గురుగారు. నేను వెళ్ళి చెప్తాను, గురుగారు అప్పుడు నేను మాట్లాడితే మీరు నన్ను మాట్లాడొద్దు అన్నారు. ఆ మాటలే ఈరోజు నన్ను మళ్ళీ చాలా మందిని ఉపాధ్యాయుల్ని కలిసే అవకాశం ఇచ్చింది. కాబట్టి ఇలానే మాట్లాడుతూ ఉంటానని. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయులకు నేను చెప్పేది ఏంటంటే, నా నెంబరు R Voice అనే ఛానల్ ఎప్పుడూ ఉంటుందండి. మన పిల్లలు సాధించిన ప్రతి విజయాలని, మన స్కూల్కి కావాల్సిన ప్రతి అవకాశాలని, లేకపోతే మనం చేయాలనుకున్న పనిని చెప్పడానికి మనందరిది, మీ స్టూడెంట్స్ది అంటే మీది R Voice అనే ఒక ఛానల్ ఉంది. ఖచ్చితంగా మీరు కాల్ చేయండి, మనం వద్దాము, మన స్కూల్లో నిలబెట్టుకుందాం. విద్య అనేది ఆదాయ మార్గాలై కార్పొరేట్ కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా భారతీయ భావజాలాన్ని పెంచే విద్యార్థుల్ని తయారు చేద్దాం. అది మాత్రమే ఈరోజు దేశానికి కావాలి. చూస్తున్నాం చాలా క్లియర్గా. అది మీ చేతులు అంటే విద్యాపీఠంలో ఉండే ఉపాధ్యాయుల చేతుల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇలా ఇంకొక స్కూల్స్లో ఉండదా అంటే నేనైతే చెప్పలేను, ఉంటుంది అని అయితే ఖచ్చితంగా చెప్పలేను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ కలిసినందుకు చాలా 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 సంతోషంగా ఉంది. అది మాటల్లో నేను చెప్పలేనిది. Thank you, ధన్యవాదాలు. ఖచ్చితంగా మళ్ళీ మీ అందరినీ ఆయా స్కూల్స్కి వచ్చి కలుస్తాను. అక్కడికి వచ్చి నేను మళ్ళీ స్టూడెంట్ అయ్యి ఆ పిల్లలందరితో కూడా కాసేపు స్పెండ్ చేస్తాను. అవకాశం ఇచ్చిన పెద్దలకి అండ్ మీ అందరూ కూడా మళ్ళీ నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. ధన్యవాదాలండి. ఏమైనా తప్పులు మాట్లాడినా లేకపోతే తడబడుతూ మాట్లాడినా క్షమించండి.
నేటి మన వందనా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పూర్వ విద్యార్థి శ్రీమతి నవత గారిని సన్మానం చేయాల్సిందిగా ప్రాంత సంఘటన కార్యదర్శిని కోరుతున్నాను.
చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R Voice అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే 4-5 సార్లు ఒక 10 మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది R Voice గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.